ఇది తీసుకున్నారు కదా.
ఇవేనా ఇప్పుడు వస్తున్నాయా కోట్లకి?
అవి కాదు, అవి పదకొండో జత అవి.
ముత్తుకూరులో గెలంగొట్టేటివే మళ్ళీ అవి
వచ్చింది కదా అవే కదా గుమ్మరాలు పేలకొత్తవి
పళ్ళతోటి
మళ్ళీ అవే
ఇటుకొచ్చిందా కొట్టనా?
ఊరోళ్ళతో నుంచే కదా గుమ్మరాలు వాళ్ళు తీసుకెళ్ళేది.
దాన్ని ఇప్పుడు డబ్బా
శ్రీ కర్రెమ్మవ్వ ఆశీస్సులతో పి వెంకటేష్ గారు, Hమురవణి గ్రామం, పెద్ద కడుపూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత తొమ్మిదో జతగా పోటీలో ఉన్నాయి. పది బయలుదేరి రావాలి, పదకొండు సిద్ధంగా ఉండాలి. మొదటి రౌండ్ ఓకే రైట్. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇరవై ఐదు నిమిషాలే కదన్నా? ఇరవై ఐదు
పది నిమిషాలే, ఇరవై నిమిషాలు అంటే ఒకటే పేరు. పది నిమిషాల కింద రంగు కొడతారా?
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అదే జడ
మొదటి స్థానానికి రెండవ రౌండ్లో సమానంగా ఉన్నాయి.
అట్లా వల్ల అదే జడలు
P.వేంకటేష్ గారు, Hమురవణి గ్రామం, పెద్ద కడుపూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అసలు లేదు. రెండు రెండు బండ్లు
లైవ్ నువ్వు ఇంట్లో ఉండొచ్చు చూడు, ఇంట్లో ఉండి చూడొచ్చా ఇటు జరిగేది.
రెండు రెండు జర టైర్లు అవి రెండు.
సెల్లుందా?
మా ఊర్లో ఒక్క ఎత్తు కొట్టింది ఎద్దుని పట్టింది అది తెలుసు.
అది సెల్లలకి వచ్చేది.
ఇది ఉండవా ఎద్దులు ఆ మధ్య తాళ్ళు కట్టి పారేసేది
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
అట్లా తాళ్ళు కట్టదు.
రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఇది వేరే, ఇది నరకుతుంది.
మూడో స్థానానికి సమానంగా ఉన్నాయి.
కావాలి.
శ్రీ గుడికల్ నడవలయ్య స్వామి ఆశీస్సులతో డిఎస్ బుల్స్ చాకలి దస్తగిరి మనవడు గణేష్ గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం,
అట్లా కొడితే
కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
మంచిగా ఇచ్చే అట్లా నడిపేయాలప్ప. ఎద్దుని ముసంగా నడిపించే విధంగా ఉంటుంది. కొడితే రావడం పట్టదు. వాడాల సినిమా మంచిదే. ఎద్దు కొంచెం వరకే
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి నాలుగవ రౌండ్లో
ఇంటి వాసుకుందాం.
నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఇటుకులు బాగా ఎగురుతుంది.
హలో,
ఇటుకలన్నీ పెడుతుంది.
ఏం బండ్రా వచ్చిన ఊరికే?
తలకాయలు
పదో జత బయలుదేరి రావాలి. పదకొండు రెడీగా ఉండాలి.
ఎన్ని జతలు
నేను రాని ఊరికి రాని వచ్చేపోదు
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
కోరికలో ఉండను. అవో గిరక
మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి.
ఉప్పు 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 పెడతాడు ఉప్పు.
పదో జత బయలుదేరి రావాలి.
ఎంత దిగ ఎద్దు కూడా పెరకదనా
సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
ఇది గోవా ఇది ప్రజలకి వచ్చుకొని అంటారు.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పి వెంకటేష్ గారు, Hమురవణి గ్రామం, పెద్ద కడుపూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పది బయలుదేరి రావాలి, పదకొండు రెడీగా ఉండాలి.
ఒక్క ఊరు తప్ప ఎద్దున్నారు
నాలుగు నిమిషాల సమయం.
ఊరు వాళ్ళుగా
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అన్నారు.
ఏడో స్థానానికి ఆరో స్థానానికి ముప్పై సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఏడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
హెచ్మురువని మంత్రాలయం మండలం అంట.
సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడో స్థానానికి ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పి వెంకటేష్ గారు, Hమురవణి గ్రామం, పెద్ద కడుపూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పది బయలుదేరి రావాలి, పదకొండు సిద్ధంగా ఉండాలి, పన్నెండు రెడీగా ఉండాలి.
తొమ్మిదవ రౌండ్ సమయం రెండు నిమిషాలు ఉన్నది.
మన అంటే ఉట్టడానికి
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇది బాగా వస్తుంది.
ఏడవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
అవి నాన్న అడుగులాండు
పదో జత బయలుదేరి రావాలి.
పోతేనే కొట్టేది.
పదకొండు సిద్ధంగా ఉండాలి.
అది ఎప్పుడు చూస్తాం.
మంచిగా కొడతారు కానీ మంచిది.
ఈ నాన్న చేత అసలే కాదు.
నువ్వు నువ్వు దాంట్లో వినపడుతుంది అసలు. మీరు మాట్లాడేవన్నీ దాంట్లో వినపడతాయి.
ఏ చూసారు మారి మారి తప్ప కాదు సార్.
ఊరికే చూడు.
చూడుగా నువ్వే చూడు సార్.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ఒక్క నిమిషం ఉన్నది.
అడ్డం కొడతారు ఏడా.
ఒకటే ఒకటే తీసుకో కొరడా. పెంచుదని పెంచాలా?
రండి. కానీ ఈ నాన్న
యాభై సెకండ్లు.
మూడు
త్వరగా. నలభై సెకండ్లు.
ఫస్ట్ పేజ్ ఇవేగా, ఫస్ట్ పేజ్ ఇవే
ముప్పై,
వచ్చేవి. దానికి ఎవరు రేసండల్లా, ఎవరు ఎట్లా పెంపకలు
ఇరవై సెకండ్లు.
ఏమంట గంటపడు
ఓట మరి ఓటే పుడతాడు ఊరు ఊరు కడదాము కట్టమని నాయన.
పది, ఐదు.
ఎవరు
దానిలో నుంచి లేకుంటే అవి
ఇంకా అయిపోయింది. ఫస్ట్ పేజ్ ఇవే అన్నాను. ఫస్ట్ పేజ్ ఇవే మరి అడుగు మరి. కాదు కాదు ఫస్ట్ కాదు అన్నాను. వేసిన సార్ ఫస్ట్ పేజ్ ఇవే కదా.
యాభై
అప్పుడు తిరిగింది.
ఫస్ట్ నేను అవి అప్పుడు అయిపోయినవి.
అవును.
అలారు
ఇప్పుడు ఇప్పుడు రెండో పైసలు రావు.
ఏందుగా కోటి పగులు కొడతారా? మన తూత ఏం కథ? గెలుముతలు మీకు ఎవరికన్నా తెలుసని.
శ్రీ కర్రెమ్మ ఆశీస్సులతో పి వెంకటేష్ గారు, Hమురవణి గ్రామం, పెద్ద కడుబూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత వారికి కేటాయించిన
ఇది ఏడ నా కొడుకులు ఇది ఎదురట్లు కొడతారా నా కొడుకు అని అమ్మ.
అవునా మళ్ళీ స్టార్టింగ్ వచ్చాడు ఇలా పెడుతున్నా ఇక.
శ్రీ కర్రెమ్మవ్వ ఆశీస్సులతో పి వెంకటేష్ గారు, Hమురవణి గ్రామం, పెద్ద కడుబూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత వారికి కేటాయించిన పది నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల మూడు వందల ముప్పై ఏడు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి తొమ్మిదవ జత ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడవ స్థానానికి ఆరవ స్థానానికి వ్యత్యాసం ముప్పై అడుగుల మూడించులు. యూట్యూబ్ ఛానల్ లైవ్ అందిస్తున్నారు. BSR BULLS ఛానల్ ద్వారా ఈ రోజు యొక్క కైరుప్పల గ్రామంలో లైవ్ అందిస్తున్నారు. స్మార్ట్ ఫోన్ ఉన్న వాళ్ళు యూట్యూబ్లోకి వెళ్ళి ఆ యొక్క ఛానల్లో ఈ రోజు యొక్క గిరకబండి పోటీలను తిలకించవచ్చు. పదో జతగా పోటీకి విచ్చేస్తున్నాయి శ్రీ గుడికల్ నడవలయ్య స్వామి ఆశీస్సులతో డిఎస్ బుల్స్ చాకలి దస్తగిరి మనవడు గణేష్ గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పెద్ద జత పదో జతగా పోటీకి విచ్చేస్తున్నాయి.
ఎదురు.
పదకొండో జత బంగారమ్మవ్వ ఆశీస్సులతో చాంద్.